నమో విశ్వకర్మనే. అందరికీ నమస్కారం అండి. నా పేరు విశ్వనాథ్ ఆచార్య. నేను బేసికల్గా మైదుకూరు కాన్స్టిట్యున్సీ, మైదుకూరు నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్, కడప జిల్లా. సో నేను ఇందాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఒక ఫేస్బుక్ పోస్ట్ నేను చూడడం జరిగింది. అక్కడ ఏంటంటే వేల్పుల వెంకటేష్ అనే అతను, అంటే ఐటీడీపీ, అతను సూసైడ్ అటెంప్ట్ చేశాడని చెప్పేసి ఆ పోస్ట్లో నేను చూసి చాలా బాధపడ్డాను. ఇంకో విషయం ఏంటంటే నేను చాలా కోప్పడుతున్నాను. ఎందుకంటే పార్టీ కోసం అనునిత్యము మనస్ఫూర్తిగా, అట్ the same time నిక్కచ్చిగా పనిచేసే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పార్టీ ఆదుకోవాలి, వాళ్ళందరికీ సపోర్ట్గా నిలబడాల. నీకు నేనున్నానని పార్టీ నిలబడాలి. కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి మేమున్నాము అని చెప్పి ఆర్థికంగా కానీ, లేకపోతే మానసికంగా కానీ, లేకపోతే శారీరకంగా కానీ కష్టపడిన కార్యకర్తలు ఉంటారు, లేదా చిన్న స్థాయి నాయకులు ఉంటారు. వాళ్ళను ప్రతి పార్టీ కంటికి రెప్పలా చూసుకోవాలి. ఎందుకంటే మన దగ్గర అంటే మన పార్టీకి డబ్బులు పెట్టే వాళ్ళు వస్తారు, లేకపోతే మంది బలగం ఉండేవాడు వస్తాడు, లేకుంటే వాడు చూసుకుంటాడులే, వాడు ఎమ్మెల్యే అవుతాడు, లేకుంటే మినిస్టర్ అవుతాడు. అట్లని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు. ఏ పార్టీ అయినా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో కార్యకర్త పని చేయకపోతే అక్కడ ప్రభావితం చేసే పరిస్థితులు ఉండవు. పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని ప్రతి ఒక్కరూ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి నిజంగా ఏమైనా సమస్యలు ఉంటే ప్రజలతో పాటుగా వాళ్లకు కొద్దిగా ప్రాముఖ్యతనిస్తూ నిజమైన కార్యకర్త ఎవడు పనిచేశాడు అంటే, పనిచేయడం అంటే గొడవలకు పోయో, వాడిని పొడచడమో, ఈయన్ని పొడచడమో, ఈయన నరికినామో ఇట్లాంటి వాళ్ళు కాదు కార్యకర్తలు అంటే. పార్టీ యొక్క సిద్ధాంతాలను తీసుకొని, పార్టీ యొక్క సిద్ధాంతాలను నెత్తి మీద వేసుకొని అది ప్రజల్లోకి తీసుకొని పోయి కొన్ని చోట్ల ఇబ్బందులు ఉన్నా కూడా ప్రోగ్రాములు పెట్టి అక్కడ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని కూడా చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలా జరిగినప్పుడు ఎవరైతే ఈ విధంగా చేస్తూ ఎదుగుతాంటారో వాళ్ళను పక్కనుండే కొంతమంది ఏం చేస్తున్నారంటే, అరే ఈడేంది వీడు ఎదుగుతాడు అని ఒక ఈ ఈ మాటలు ఉంటాయి చూడు, ఇవి తీసుకొని పోయి ఎవరైతే అంతకంటే పెద్ద నాయకులు ఉంటారో, లేకుంటే ఫర్ సపోజ్ ఇన్ఛార్జీలు ఉండొచ్చు, లేకపోతే జిల్లా ఇన్ఛార్జీలు ఉండొచ్చు, వాళ్ళకు పోయి ఏంటేంటో చెప్తే, ఇప్పుడు నేను ఒకటే చెప్తా, చెప్పుడు మాటలు వినొద్దండి. రెండో విషయం, సరే, మీరు విన్నారు, ఏమన్నా ఆ నాయకులు మీకేమైనా పోటీ వస్తారా? వాళ్ళకి ఏమైనా ఎమ్మెల్యే టికెట్లు ఇస్తారా? ఇప్పుడు చిన్న చితక నాయకులు ఉంటారు, వాడు పని చేస్తా అంటాడు, వాళ్ళకి ఏమైనా పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేంత ఉందే? ఇప్పుడు ఏ పార్టీ అయినా కూడా ఎవడు డబ్బులు పెడుతున్నాడు ఏంటి అని మాత్రమే చూస్తున్నారు. కాబట్టి ఇవన్నీ పక్కన పెడితే ఏదో వాని పరిధిలో వాడు పనిచేస్తూ వాడు ఆర్థికంగా కానీ లేకపోతే ఇంకో ఇంకో పరంగా కానీ వానికి ఎన్నో ఉంటాయి. అలాంటి వాళ్ళు కష్టపడి పని చేసినప్పుడు వాళ్ళు పని చేయనియాల, ఇబ్బంది పెట్టకూడదు. అలా చేస్తే ఏమైందంటే, అరే నాయన ఎందుకురా బాబు ఈ పార్టీలో ఉండడము, మనం ఎంత కష్టపడినా కూడా మన గుర్తింపు లేదే, లేకపోతే ఏంటి మనకని చెప్పేసి పార్టీని వీడే ఆ రోజులు అనేటివి వస్తాయి. కొంతమంది ఏంటంటే, ఇప్పుడు నేనున్నాను, ఫర్ సపోజ్ నేనే నేను గత మూడు నాలుగు సంవత్సరాల కిందట చాలా పని చేసిన, అది నేను పని చేశానా లేనా అనేది పార్టీ హెడ్ ఆఫీస్లో ఉన్న నా రికార్డ్స్ని అడిగితే చెప్తారు. నేను ఏదైతే ప్రోగ్రామ్స్ చేసినానో వాటి సోషల్ మీడియాలో ఉండే ఆధారాలు చూస్తే మీకు అర్థమవుతుంది. నేను కార్యకర్తలకు ఇబ్బంది పడే ప్రదేశాల్లో కూడా ఒక మీటింగ్లు, చిన్న చిన్న మీటింగ్లు, పెద్ద పెద్ద మీటింగ్లు అని నేను చెప్పను. ఎందుకంటే నా శక్తి వరకు, నా పరిధి వరకు నేను ఎంతలోనా నేను అంత చేసుకుంటా వస్తా కూడా కొన్ని కొన్ని చోట్ల ఇబ్బందులు పడినాం. ఆ ఇబ్బందులన్నీ తట్టుకొని పార్టీ కోసం పనిచేస్తే ఎవరో ఏదో మన గురించి చెప్తే పది మందిలో పట్టుకొని మనల్ని ఒక మాట అంటే, ఇప్పుడు నేను ఒకటి చెప్తా బా, నాకు రాజకీయమే జీవితం కాదు, అది చెప్తున్నా ఫస్ట్ ముఖ్యం. నేనేందంటే రాజకీయం కాకపోయినా నాకుండే చదువుకో, లేకుంటే నేను నేను ఏదన్నా చేసుకుంటూ నేను ఒక ఒక మంచి లైఫ్ నేను లీడ్ చేయగలుగుతా, చేస్తున్నా కూడా. సో నాకు ఎవరితో అవసరం లే, వాళ్ళన్నారు వీళ్ళన్నారని నేను నేను ఇప్పటి కూడా నేను ఎవరిని కూడా నేను ఒక మాట కూడా నేను ఎక్కడ చెప్పలే, ఎందుకంటే నాకు అవసరం లేదు. ఈరోజు పార్టీకి నిజంగా పనిచేసిన వాళ్ళు ఈ విధంగా జరిగిందంటే మనిషి ఇప్పుడు మనం కూడా ఆ స్థాయిలో నుంచి వచ్చినాం, అలాంటి వాళ్ళతో కలిసి పనిచేసినాం. అలాంటి వాళ్ళకి ఇట్లా జరిగినప్పుడు మనకు చాలా బాధ అనిపిస్తుంది, అరే మనం కూడా రియాక్ట్ అవ్వాలా, మనం కూడా చెప్పగలగాల. నేను అందుకే చెప్తున్నా అన్న నారా లోకేష్ అన్న, నేను మీకు మన పార్టీ గెలిచిన తర్వాత కూడా నేను మీ దగ్గరికి రావడం జరిగింది. నాకు ఏ విధమైనటువంటి ఈ డ్యామేజ్ కానీ లేకపోతే నాకు ఏదైనా ఇది జరిగింది, నాకు నాకు నేను ఇబ్బందులు పన్నాను అని చెప్పి నేను మీ దగ్గరికి రెండుసార్లు వచ్చి కలిశాను. కలిస్తే మీరేమన్నారు, ఎంక్వైరీ చేపిస్తా అన్నారు. అట్ the same time నేను చూసుకుంటా అని చెప్పి నాకు మాట ఇచ్చారు. సరే ఆయన ఎంతో బిజీగా ఉన్నారులే అని చెప్పేసి అంటే నేను ఎన్నోసార్లు మిమ్మల్ని మీరు ఇచ్చిన మెయిల్కి కానీ మీరు ఇచ్చే వాట్సాప్ కానీ నేను అన్ని మెసేజ్లు కూడా పెట్టడం జరిగింది. అని ఇట్లా జరిగింది ఇలాంటి ఇప్పుడు నేను నిజంగా చెప్తున్నానండి, నేను పార్టీలు ఏ పార్టీలో లేను, కానీ ఒక పార్టీ నుంచి నేను ఎందుకు విడిపోవాల్సిన పరిస్థితులు వచ్చినాయని చెప్పేసి నేను ఎవరికి చెప్పాలా, ఎవరైతే పార్టీ సుప్రీం ఉన్నారో వాళ్ళకి నేను చెప్ చెప్ చెప్పాలని చెప్పి నేను చెప్పిన. ఎందుకంటే పార్టీ నిలబెట్టుకునే వాళ్ళు ఇలాంటి విషయాల మీద అవగాహన కానీ లేకపోతే క్షుణ్ణంగా పరిశీలిస్తారని ఒక నమ్మకంతో నేను అన్న నారా లోకేష్ అన్న మీకు మీకు నేను ఇవ్వడం జరిగింది. పాదయాత్రలో కూడా నేను కడప జిల్లాలో మీకు మూడు సార్లు నేను మెమోరాండమ్స్ ఇచ్చిన విశ్వబ్రాహ్మణులకు, అంటే జిల్లా లెవెల్లో కానీ మొత్తం ఎక్కడెక్కడ మా వాళ్ళకు ఈవెన్ మన జగన్మోహన్ రెడ్డి అన్న కూడా ఆయన పాదయాత్ర చేసేటప్పుడు కొన్ని హామీలు ఇచ్చినాడు, అవి మాకు నెరవేరలేదని చెప్పి నేను తెలుగుదేశంలో ఉన్నప్పుడు మీ వెంట తిరుగుతూ మీకు నేను ఒక మూడు నాలుగు సార్లు ఒక మెమోరాండమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వీరబ్రహ్మేంద్ర స్వామివారి పటం స్వామివారి పటాలు మీకు ఇస్తూ స్వామివారి గొప్పతనాన్ని వివరిస్తూ అట్ the same time మేము ఏ విధంగా ఉన్నాము, మేము ఏ స్థాయిలో ఉన్నామని కూడా నేను మీకు వివరించడం జరిగింది. మీరు ఆ రోజు మాట ఇచ్చారు, నేను మిమ్మల్ని ఆదుకుంటాను, పైగా మీకు ఒక ఎమ్మెల్సీ కూడా ఇస్తాను అని చెప్పేసి మీరు ఆ రోజు ఆ పాదయాత్రలో కూడా మీరు దానికి రికార్డెడ్గా చెప్పడం జరిగింది. ఈరోజు మాలాంటి ఒక వెనకబడిన కమ్యూనిటీని కూడా పక్కన పెట్టి ఎవరెవరికో పార్టీలో ఎప్పుడు పనిచేయని వాళ్ళు ఊరికే వెనక పక్క ఉండే వాళ్ళకి ఈరోజు మీరు వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇచ్చినారు. మేము ఇప్పుడు కూడా మాట్లాడకపోతే, బీసీ అనే వాదాన్ని మీ వరకు మేము తీసుకురాకపోతే చాలా ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు కూడా చెప్తున్నా, విశ్వబ్రాహ్మణులకు సంబంధించిన కార్పొరేషన్ ఇప్పటి వరకు మీరు రిలీజ్ చేయలే. ఏమన్నా అంటే మాకు బడ్జెట్ లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పేసి చేస్తున్నారు. అంటే అన్న నేను ఒకటే అడగ అడగల అడదలుచుకుంటా, అసలు విశ్వబ్రాహ్మణులు లేదే సమాజం లేదు. ప్రతి ఒక్క కమ్యూనిటీ డిపెండ్ అయ్యి విశ్వబ్రాహ్మణుల మీద బతుకుతూ ఉంది. ఎందుకంటే ఒక నాగలి చేయాలంటే విశ్వబ్రాహ్మణులు కావడం, పెళ్లి చేసుకోవాలంటే తాళిబొట్లు సరులు మే మేము చేయాలా, ఇలాంటి చాలా ఉన్నాయి. ఈవెన్ వైశ్యాస్ వాళ్ళు చేసే ఈ దుకాణాల్లో కూడా తక్కెళ్ళు ఇట్లాంటివన్నీ కూడా మేమే చేసినాం. విశ్వకర్మ లేనిదే సమాజమే లేదని చెప్పేసి యోగి వేమన కూడా చెప్పడం జరిగింది. సో ఇలాంటి ఒక సామాజిక వర్గాల నుంచి, ఒక వెనకబడిన సామాజిక వర్గాల నుంచి, ఒక బీసీ సామాజిక వర్గాల నుంచి నాలాంటి యువత వస్తున్నప్పుడు నేను ఒక ఎంటెక్ చేసిన, at the same time law చేస్తున్నా, ఇలాంటి మంచి అవగాహన ఉండే ఒక యువకులు యువత బయటికి వస్తూ ఉంటే మీరు చదువుకునే వాళ్ళు, మీరు ఒక విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, మీరు ఇలాంటివన్నీ అన్న మీరు పర్సనల్గా తీసుకోవాలన్నా. ఇవి తీసుకుంటేనే సమాజంలో నేను నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారు యొక్క విజను చాలా గొప్పది. ఆయన తర్వాత ఆయన లెగసీని కానీ లేకపోతే ఆయన యొక్క నాయకత్వాన్ని కానీ మీరు తీసుకోవాలి అని అనుకున్నప్పుడు మీరు మాలాంటి యువతను తీసుకొని రావాలా. ఎందుకంటే ఇప్పుడుండే ఎవరైతే ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ లేకపోతే సిక్స్టీ ఇయర్స్ ప్లస్ ఉండే వాళ్ళు కొన్ని రోజుల తర్వాత వాళ్ళు రాజకీయం చేస్తారో అసలు వాళ్ళు బ్రతికుంటారో లేదో మనం చెప్పలేం. ఇప్పుడు నాలాంటి ఒక ముప్పై ముప్పై సంవత్సరాలు ఉండే ఒక యువత మీకు చాలా ఇంపార్టెంట్. మేమే మీ వెంట నడవాల్సింది ఫ్యూచర్లో. మాలాంటి మేము మేము ఎదుగుతున్నాము, మేము మేము మంచి, నేను ఇప్పుడు ఒక IT ఎంప్లాయీగా పనిచేస్తున్నాను, ఒకరి మీద డిపెండ్ అవ్వట్లేదు. ఇప్పుడు నాకుండే చదువుకి నేనేదో చేస్తూ నేను వస్తున్నాను. ఇలాంటివి ఏంటంటే మీరు గమనించగలగాల.
ఇలాంటివి ఇలాంటి వారిని మీరు ప్రోత్సహిస్తే భవిష్యత్తులో సామాజిక న్యాయము, సమన్యాయం అనేటువంటిది వస్తుంది. నేనేం చెప్తున్నా అంటే అన్న, నిజంగా కష్టపడిన వాళ్ళు ఎవరున్నారో మీరు గుర్తించాలి, పర్సనల్గా తీసుకోవాలి. ఇది నేను తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కూడా నా ప్రొఫైల్స్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత, అన్న మీరు ఎందుకు ఇంత బాగా పనిచేసిన వాళ్ళు ఎన్ని ఎందుకు ఈ కారణాల వల్ల మీరు పార్టీ మారడం అంటే కొన్ని నేను చెప్పలేని విషయాలు. ఎందుకంటే నేను అందరి మాదిరి బయటకు వచ్చి నేనేదో నేను ఎమ్మెల్యే అయిపోవాలను లేకుంటే అది కావాలను అని చెప్పేసి ఆ పక్కనుండే వాళ్ళను నేను విమర్శించడమో లేకుంటే వాళ్ళని ఏదైనా అని పర్సనల్గా అని ఆ దూషించడము నాకు ఇవన్నీ తెలియదు. నేను నేను ఇలాంటి రాజకీయం చేయదలుచుకోవాలా. నేను నేను రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నానంటే, అరే నేను చదువుకున్నాను, నేను ఒక స్థాయిలో ఉన్నాను, నా నా కమ్యూనిటీలో చాలామంది వెనకబడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నేను ఏదన్నా ముందు వస్తే ప్రభుత్వం ఇచ్చే ప్రతి ఫలాలు కానీ ఏమన్నా వాళ్ళకి అందుతాయి, నేను ఏమన్నా చేయగలుగుతాను అని చెప్పేసి ఒక చిన్న ఆశతో నేను వచ్చిన. సో నేనేందంటే వచ్చిన తర్వాత ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్రను మన సీనియర్ ఎన్టీఆర్ గారు ఆయన ప్రజల్లోకి తీసుకుపోయినారు. ఆయన గురించి, ఆయన తత్వాలు కానీ, ఆయన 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 గురించి ఒక సినిమా తీయడం కానీ, మేము అప్పటి నుంచి కూడా విశ్వబ్రాహ్మణులు తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉన్నాం. మేము అదే చెప్తున్నాం ఇప్పటికి కూడా. ఇప్పుడు అధికారంలోకి మీరు వచ్చారు, విశ్వబ్రాహ్మణులకు కార్పొరేషన్ రిలీజ్ చేయండి. చాలా మటుకు మా విశ్వబ్రాహ్మణులు ఇప్పుడు నాతో పాటుగా నా నాతో పాటు కష్టపడిన వాళ్ళు కొంతమంది నాయకులు ఉన్నారు విశ్వబ్రాహ్మణులు. వాళ్ళకు కూడా ఇప్పుడు గుర్తింపు లేని, అంటే సరైన అది ఇంకా రాలేదు వాళ్ళకి. ఏమి కార్పొరేషన్ ఏమైనా ఇచ్చారా, మీకు ఏమైనా పదవులు వచ్చాయా అంటే, అన్న మంది కార్పొరేషన్ ఇంకా రాలేదంటే, నేను ఇప్పుడు కూడా చెప్తున్నానండి, మీరు యువతకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఇతను సూసైడ్ చేసుకున్నాడో అలాంటివి జరగకుండా చూడండి. పార్టీ కోసం నిక్కచ్చిగా పనిచేసిన వాళ్ళని గుర్తించండి. అన్నా నారా లోకేష్ అన్న, ఇది ఈ మెసేజ్ మీ వరకు వెళ్ళాలని చెప్పేసి నేను వీడియో చేస్తున్నా, మీకు చేరుతుందని ఒక నమ్మకం ఇది. మీరు ఇలాంటి వాటి మీద యాక్షన్ తీసుకుంటారని. నేను ఇప్పుడు ప్రజెంట్ ఏ పార్టీలో పనిచేయట్లేదు. నేను రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేను ఆ రోజు నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఇది నేను ఒక నిర్ణయం ఆ రోజు ఎందుకు తీసుకున్నానంటే, నేను నాకు జరిగిన ఒక ఒక బాధకు నేను కలిసే ప్రయత్నం చేశాను. కానీ ఎలక్షన్ మూమెంట్లో నా బాధ వినే ఆ సమయం ఎవరికి దొరకలా. అందుకే నేను ఒక ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ రోజు. దాని తర్వాత కూడా నేను వద్దనుకున్నా ఈ రాజకీయాలు, ఎందుకంటే నాకు రాజకీయమే తిండి పెట్టాలని ఏం లేదు. నేను బయటికి వస్తా, నేను ఏదైనా చేయగలుగుతా, ఆ దమ్ము ధైర్యం నాకుంది. నేను ఈ రోజు కూడా చెప్తున్నా, నేను ఏ పార్టీలోకి పోవాలన్నా కూడా వద్దు అనేవాడు ఎవరు లేరు, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే నాకు ఆ కెపాసిటీ ఉంది. నేను ఒక చదువుకునే వ్యక్తిని, నాకు నేను నేను సొంతంగా సంపాదిస్తున్నా, నేను నాకు ఆ ఆత్మగౌరవం అనేది ఉంటుంది. ఒకరి మీద నేను పడాల్సిన అవసరం లేదు. కాబట్టి నారా లోకేష్ అన్న, ఇది నేను మీకు తెలియజేయాలనుకుంటున్నా. ఈ వీడియో ద్వారా మీరు గమనించగలరని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నా, మిమ్మల్ని వేడుకుంటున్నా. ఇలాంటి చావులు కానీ, ఇలాంటి సూసైడ్ అటెంప్ట్లు కానీ చేయ ఎవరు కానీ చేయకూడదు, ఏ పార్టీ కార్యకర్త కూడా చేయకూడదు. అది నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. ధన్యవాదాలండి.